నమస్తే, welcome to Priyanka's media. నేను మీ ప్రియాంక. మీరు మొదలెట్టారు, మేము ముగిస్తాం అంటూ ఇరాన్ అమెరికాపై చేసిన వ్యాఖ్యలు ఇంకా యుద్ధం తీవ్రతను పెంచుతున్నాయి. ఇరాన్పై అమెరికా దాడులు ప్రపంచ యుద్ధానికి దారితీస్తున్నాయి. ఆపరేషన్ రైజింగ్ లయన్ పేరుతో గత పది రోజులుగా ఇరాన్పై ఇజ్రాయిల్ భీకర దాడులు చేస్తోంది. ఇజ్రాయిల్ దాడులకు ప్రతీకారంగా ఇరాన్ కూడా క్షిపణులను ఇజ్రాయెల్పై ప్రయోగించింది. అసలు యుద్ధం ఎందుకు మొదలైంది? యుఎస్ ఇరాన్ను అణు ఒప్పందం చేసుకోమని ప్రపోజల్ పెట్టిన తర్వాత ఇరాన్ అమెరికాతో అణు ఒప్పందం చేసుకోవడానికి ముందుకు రాలేదు. చర్చలు నడుస్తుండగానే ఇరాన్పై ఇజ్రాయిల్ను ఉసిగొల్పింది అమెరికా. పైగా ఇరాన్పై ఇజ్రాయిల్ యుద్ధం చేయడం మంచి పరిణామం అంటూ స్వయంగా ట్రంప్ చెప్పడంతో మూడవ ప్రపంచ యుద్ధానికి ట్రంప్ కారణమవుతాడా అన్న సందేహం అందరిలో మెదిలింది. ఇక ఇరాన్ ఇజ్రాయిల్ దాడులు చేసుకుంటున్న క్రమంలో యుద్ధాన్ని ఆపాల్సిందిగా రష్యా అధ్యక్షుడు పుతిన్ కోరాడు. పుతిన్ వ్యాఖ్యలను ట్రంప్ హేళన చేశారు. అంతేకాకుండా పుతిన్ ఒక పిచ్చివాడంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేసి రష్యాను రెచ్చగొట్టాడు ట్రంప్. అంతేకాకుండా ఇరాన్పై యుద్ధానికి కాలుదువ్వాడు ట్రంప్. ఇరాన్ ఇజ్రాయిల్పై దాడులు చేస్తున్న క్రమంలో ఇజ్రాయిల్ కొంత వెనక్కి తగ్గింది. కానీ అంతలోనే అమెరికా ఇరాన్ గడ్డపై మూడు అణ్వాయుధ కేంద్రాలపై వైమానిక దాడులు సాగించింది. ఇరాన్ అణుస్థావరాలు ఫార్డో, నటాంజ్, ఇస్ఫాహాన్పై అమెరికా దళాలు దాడులు చేశాయి. ఇరాన్ అణు సామర్థ్యాలను దెబ్బతీయాలనే ఉద్దేశంతో ఈ దాడులు చేపట్టింది. అయితే అమెరికా ఈ దాడుల కోసం రెండు B two Spirit stealth bomb క్రాఫ్ట్లను అమెరికా ఉపయోగించింది. అలాగే ఆరు G B U fifty seven massive ordnance పెనెట్రేట్లను ప్రయోగించింది. ఈ తరహా వార్ ఎయిర్ క్రాఫ్ట్లను అమెరికా ఉపయోగించడం ఇదే మొదటిసారి. ముప్పై వేల పౌండ్లు అంటే సుమారు పదిహేను టన్నుల బంకర్ బాస్టర్ బాంబులతో కూడిన అమెరికా స్టెల్త్ బాంబర్లను ఫార్డో అణు కేంద్రంపై జారవిడ్చింది. ఒక్క B two Spirit stealth bomber పదిహేను టన్నుల బంకర్ బాస్టర్ బాంబులను మోసుకెళ్లగలదు. భూమి లోతుగా పాతిపెట్టిన ఎటువంటి కట్టడాలనైనా ధ్వంసం చేసే సామర్థ్యం వీటికి ఉంది. ఈ తరహా బాంబులను అమెరికా వినియోగించడం ఇదే తొలిసారిగా ఫాక్స్ న్యూస్ కూడా వెల్లడించింది. జీబీయు ఫిఫ్టీ సెవెన్ బాంబులు అమెరికా అమ్ముల పొదిలో అత్యంత శక్తివంతమైనదిగా భావిస్తారు. భూమిపై పడ్డ మరుక్షణమే ఇవి ఉపరితలం నుంచి రెండు వందల అడుగుల వరకు చొచ్చుకెళ్లగలవు. నేల అయినా అరవై అడుగుల మందంతో నిర్మించిన రీఎన్ఫోర్స్ కాంక్రీట్ అయినా చీల్చుకొని దూసుకెళ్లే సామర్థ్యం వీటికి ఉంది. అయితే ఫార్డో వంటి అత్యంత పటిష్టమైన ఇరాన్ భూగర్భ న్యూక్లియర్ స్థావరాన్ని సమూలంగా నాశనం చేయాలనే ఉద్దేశంతోనే ఈ జేబీయు ఫిఫ్టీ సెవెన్ బాంబులను అమెరికా ఉపయోగించింది. ఇరాన్లోని కోమ్ సిటీకి సమీపంలోని ఎత్తైన పర్వతంపై ఫార్డో న్యూక్లియర్ స్థావరం నిర్మితమైంది.
అమెరికా బాంబు దాడుల తర్వాత దీని పరిస్థితి ఏంటన్నది ఇంకా వెల్లడి కావాల్సి ఉంది. అయితే ఫార్డోపై వైమానిక దాడులతో పాటు అమెరికా నేవీకి చెందిన ముప్పై టోమహాక్ క్రూయిజ్ క్షిపణులను నటాన్స్, ఇస్ఫాహాన్లోని అణు కేంద్రాలపై అమెరికా ప్రయోగించింది. ఇరాన్ యురేనియం శుద్ధి మౌలిక సదుపాయాల్లో అత్యంత ముఖ్యమైనవి ఈ రెండు కూడా. అయితే అమెరికా చేపట్టిన ఈ తాజా ఆపరేషన్ ఇరాన్ అణు కేంద్రాలపై జరిగిన మొట్టమొదటి దాడి కావడంతో మూడో ప్రపంచ యుద్ధం మొదలైంది అన్న సంకేతాలు వస్తున్నాయి. ఇరాన్కి సపోర్ట్గా రష్యా, చైనా, అరబ్ దేశాలు యుద్ధంలోకి ప్రవేశిస్తే అమెరికాకి సపోర్ట్గా ఫ్రాన్స్ మరియు యూరోప్ దేశాలు యుద్ధ భూమిలోకి అడుగు పెడతాయి. మరోవైపు పాకిస్తాన్ ఫీల్డ్ మార్షల్ ఆసిమ్ మునీర్తో ఇటీవల ట్రంప్ ప్రైవేట్గా లంచ్ చేశాడు. దీంతో భారత్పై పాక్ని ఉసిగొల్పుతున్నాడు ట్రంప్ అనే వాదన గట్టిగా బలపడింది. ఇక ఇరాన్పై అమెరికా బాంబు దాడుల నేపథ్యంలో ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు తొలిసారిగా స్పందించారు. అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పై ప్రశంసల వర్షం కురిపించాడు. అమెరికా దాడులు విజయవంతమయ్యాయని, ఇది చాలా సాహసోపేతమైన చర్య అని కితాబిచ్చారు. ఇరాన్లోని అణు స్థావరాలపై అమెరికా స్పిరిట్ బాంబర్లతో దాడి చేసిన విషయం తెలిసిందే. అయితే బలమైన శక్తి ద్వారానే శాంతి నెలకొంటుంది. ట్రంప్ నేను తరచూ ఇదే చెప్తూ ఉంటాము. నేడు ట్రంప్ సారథ్యంలో అమెరికా శక్తివంతమైన చర్యలు తీసుకుంది అంటూ వీడియో సందేశాన్ని విడుదల చేశాడు ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు. ఇది చరిత్రను మలుపు తిప్పే ఘటన అంటూ వ్యాఖ్యానించారు. ఆపరేషన్ రైజింగ్ లయన్ సందర్భంగా ఇజ్రాయెల్ అద్భుతమైన చర్యలు తీసుకుందని నెతన్యాహు పదే పదే చెప్తున్నారు. అంతేకాకుండా అమెరికా తన తాజా చర్యలతో వాటన్నిటిని మించిపోయిందని అన్నారు. భూమి మీద మరే దేశం చేయలేని సాహసం చేసిందని అన్నారు. ప్రపంచంలో అత్యంత వినాశక ఆయుధం అత్యంత ప్రమాదకర పాలకుల చేతిలో పడకుండా ట్రంప్ సాహసోపేత చర్యలు తీసుకున్నట్టు చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుందని నెతన్యాహు వ్యాఖ్యానించారు. ట్రంప్ మరో చరిత్ర సృష్టించారని, శాంతి సౌభాగ్యాలతో కూడిన భవిష్యత్తు వైపు మధ్య ప్రాచ్యం ప్రయాణిస్తుందని అన్నారు. ఇక ఇరాన్లోని ఫర్దో, నటానాస్, ఎస్పాహాన్ ప్రాంతాల్లో గల అణు స్థావరాలపై అమెరికా బాంబుల వర్షం కురిపించిన నేపథ్యంలో ఈ చర్యలపై ట్రంప్ మాట్లాడుతూ ఫర్దో న్యూక్లియర్ సైట్పై ఆరు బంకర్ బస్టర్ బాంబులను ప్రయోగించామని అన్నారు. మిగతా రెండు స్థావరాలపై ముప్పై టామాహాక్ క్షిపణులను ప్రయోగించినట్టు తెలిపారు. ప్రపంచంలో మరే దేశ మిలిటరీ ఇలాంటిది చేయలేదని అన్నారు. అమెరికా వీరులకు శుభాకాంక్షలు తెలిపారు. దాడుల అనంతరం అన్ని అమెరికా విమానాలు క్షేమంగా తిరిగొచ్చాయని చెప్పారు. అంతేకాకుండా అమెరికా, ఇజ్రాయెల్, ఇతర ప్రపంచ దేశాలకి ఇది చారిత్రాత్మక క్షణమని ట్రంప్ అభివర్ణించారు. యుద్ధం ముగించేందుకు ఇరాన్ అంగీకరించాలని స్పష్టం చేశారు. కాగా మరోవైపు అమెరికా చర్యల పట్ల ఐక్యరాజ్య సమితి జనరల్ సెక్రటరీ ఆంటోనియో గుటెర్రస్ ఆందోళన వ్యక్తం చేశారు.
అగ్రదేశం అమెరికా దాడులు సరికాదని, ప్రపంచ శాంతి నెలకొల్పాలని సూచించారు. మరోవైపు ఈ యుద్ధాలతో సామాన్య ప్రజలు ఎన్నో ఏళ్లుగా నిర్మించుకున్న భవనాలు శిథిలాలైపోతున్నటువంటి నేపథ్యంలో ప్రజలు యుద్ధాలను ఆపాలి, మేము కుటుంబాలను కోల్పోతున్నామంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ యుద్ధాలు ఎంతవరకు దారితీస్తాయనేది వేచి చూడాలి. ఇవి ఇప్పటివరకున్న latest updates. Please do subscribe Priyanka's Media. Keep watching.